కింద చేసేసారు. ఇది భావ్యమా? ఇది కరెక్టా? ఏం చేశాను నేను? నా డబ్బులు పెట్టుకొని పార్టీని బతికించడానికి తిరిగానండి. నమ్మితే నమ్మండి, లేతే లేదు. నమస్కారం బాబు. బాబు గారు, ఈ కార్యకర్తలు నాకు కాపాడండి. నన్ను వదిలేసినట్టు అందరినీ వదిలేయకండి. నేను నేను ఏదైనా తప్పులు క్షమిస్తే క్షమించండి. కార్యకర్తలు ఏం చెప్తే నేను వాళ్ళకి క్షమాపణ చెప్తున్నాను. నన్ను నమ్ముకొని బీసీలు, ముఖ్యంగా సెటిల్జీలు, పల్లీలు, ఎంతో మంది ప్రాణాలకి ఇచ్చి నాతో తిరిగిన వాళ్ళందరికీ దండం పెడుతున్నాను. నన్ను క్షమించండి. మీరు ఎన్నో ఆశలతో నన్ను తిరిగారు, ఎన్నో కేసులు పెట్టుకున్నారు. ఎంతమందికి నేను కోర్టులు వెళ్ళిపోతే స్థలాలు స్టే ఆర్డర్ చేయడానికి స్వామినగర్ వాళ్ళకి, కొవ్వూరు వాళ్ళకి మనీ నేను ఈ లాయర్ దగ్గరికి వెళ్లకుండా కూడా డబ్బులు ఇచ్చేవాడిని. కావాలంటే అడగండి. ఉప్పలంకోళ్ళని జైల్లో పెడితే ఇరవై వేలు ఎట్టి బెయిల్ తెచ్చాను. ఎన్ని చేసినా ఏమి లాభం, ఏమి లాభం? ఏదో మంచి చేద్దామని వచ్చాను. నా జీవితం ఆరోగ్యం పాడైపోయింది. డబ్బు పోగొట్టుకున్నాను. లైఫ్ పరువు కూడా లేదు. నమస్కారం అండి బాబు, నమస్కారం.
బాబా గారు మీడియా మిత్రులకి, అలాగే సోదరి సోదరిమణులకి, సోదరులకు, అలాగే కార్యకర్తలకు, సీనియర్ ఇంపార్టెంట్ నాయకులకు, నాయ కార్యకర్తలకు, అలాగే మా బాబా గారు మరి అభిమానులు ఇక్కడ వచ్చిన అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా పాదాభి నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
మీరు బాబా గారికి ఎలా అండగా నిలబడతారో చెప్పండి చాలు. అది అంతా ఏంటి ప్రొసీజర్?
అలాగే గత ఐదు సంవత్సరాల బట్టి నుంచి మరి బాబా గారు ఈ యొక్క కాకినాడ రూరల్ ఎవ్వరూ లేనప్పుడు బాబా గారు ఎంటర్ అయ్యి నేనున్నాను అలాగని చెప్పేసి ప్రతి ప్రోగ్రాం కూడా ఆయన మమ్మల్ని అందరూ కూడా పెట్టుకుని చేయడం జరిగింది. ఆ విధంగా అచ్చెన్నాయుడు గారు, అటు చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు ఎవరో జెండా కట్టలేని టైంలో కూడా వచ్చి మీరు జెండా కట్టారు కాబట్టి మీరు పచ్చంగా తిరగండి, మీ భవిష్యత్తు మేము చూస్తాం అలాగని చెప్పేసి హామీ ఇవ్వటం కూడా జరిగింది. అయితే ఈరోజు మరి ఏరో వాళ్ళకి మరి సీట్ ఇవ్వటం జరిగింది. ఎవరికి? నారాజీ గారికి సీట్ ఇవ్వడం జరిగింది. ఏదో పొత్తుల వల్ల ఇవ్వటం జరిగింది, కరెక్టే, పొత్తుల వల్ల ఇవ్వటం జరిగింది కాబట్టి నారాజీ గారిని మేము ఏమంటలేదు. పార్టీని వదిలేసిన వాళ్ళకి, పార్టీని అమ్మేసిన వాళ్ళకి ఇన్ఛార్జీ ఇచ్చి మరి వాళ్ళని ప్రోత్సాహం చేసి ప్రోత్సాహం చేసి కార్పొరేటర్ అమ్మేసిన వాళ్ళకి, ఏ జడ్పీటీసీని, ఎంపీటీసీని ఎలక్షన్ చేయని వాళ్ళకి ఈ యొక్క ఇన్ఛార్జీలు ఇస్తే మరి రెండు గ్రూపులుగా ఉండేటప్పుడు ఒక గ్రూపుకే రెండు పదవులు ఇవ్వటం అన్నది అది అన్యాయం, చాలా దారుణం కూడా. అందువలన మాకు రెండు పార్టీలుగా తిరుగుతున్నాం కాబట్టి మా గ్రూపులో కూడా మాకు రెండు ఈ ఇన్ఛార్జీలు ఇద్దరు కుదరదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది ఇవ్వలేని ఎడల ఇదే బాబా గారిని మేము ఇండిపెండెంట్ గా నిలబెట్టి కాకినాడ రూరల్లో కాకినాడ రూరల్ లో నెగ్గించుకొని యాభై వేలు యాభై వేలు మెజారిటీతో మా బీసీలందరూ నెగ్గించుకొని తీసుకొస్తానని చెప్పి శబ్దం చేస్తున్నాం.
కొండా వినాయకు, నేను ఎక్స్ఎంపీటీసీని. ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. పార్టీకి ఎవరైతే పనిచేశారో వాళ్ళ పక్కన పెట్టి ఎవరైతే పార్టీని బ్లాక్మెయిల్ చేస్తున్నారో, ఎవరైతే చంద్రశేఖర రెడ్డి గారితో, ఎవరైతే కన్నబాబు గారితో కలిసిపోతున్నారో వాళ్ళకి పెద్దపీట వేస్తున్నారు. దీనివల్ల చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారి పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుంది. ఎందుకంటే గతంలో అతను చేసిన తప్పులు ప్రతి ఎలక్షన్ లో కూడా ప్రతి క్షణం కూడా తప్పులు చేస్తా ఉన్నాడు. గతంలో నా మీద కూడా నన్ను కన్నబాబు గారికి లక్ష రూపాయలు అమ్ముడుకొని పెట్టాడు. ఇవాళ ఎలాగో కార్యకర్తలందరూ అతను అతని అవినీతిని ప్రశ్నించిన వాళ్ళందరూ కూడా కార్యకర్తలు తరిమేస్తే ఈ కార్యకర్తలందరూ కూడా చలిచీమలో మారటం అందరూ ఆదరించిన వ్యక్తి శ్రీనివాస బాబా గారు. ఈ శ్రీనివాస బాబా గారి నాయకత్వంలో ఈ ఐదు సంవత్సరాలు మేము జెండా కట్టి గజ్జి కట్టి పల్లె పల్లెకి తిరిగి మేము ప్రజల కష్టసుఖాలు తెలుసుకొని వాళ్ళ బాధలు తెలుసుకొని వాళ్ళకి కరోనా అన్నం పెట్టి కూడు గుడ్డ నీడ మంచినీళ్ళని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బాబా గారు ఇదే తోరం గ్రామంలో మంచినీళ్ళు లేనప్పుడు ఎన్నో ఎన్నో వందల ట్యాంకర్లు పంపించి అక్కడ మంచినీళ్ళు గల మహానుభావుడు ఈయన. ఇలాంటి బాబాని మీరు పక్క పెడతారా? అదే విధంగా ఎంతో మందికి విద్యార్థులకు పాఠశాల బుక్కులు లేకపోయినా పుస్తకాలు లేకపోయినా వాళ్ళందరికీ కూడా కల్పించిన మహోన్నత వ్యక్తి అతను. ఎంతో మందికి స్కూల్ ఫీజులు కట్టాడు. ఎన్నో గ్రామాల్లో కార్యకర్తలు చనిపోతే వాళ్ళకి వెళ్ళి నేనున్నాను మీకు మీ అంత్యక్రియలో డబ్బులు ఇస్తానని చెప్పి పదిహేను వేలు, ఇరవై వేలు, పాతిక వేలు, యాభై వేలు పెళ్లిళ్ళు లేకపోతే లక్ష రూపాయలు ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఇవాళ మా ముందు చేసిన ఇన్ఛార్జీలు గారు ఎవరైనా సరే ఎప్పుడైనా ఒక కార్యకర్త లక్ష రూపాయలు ఇచ్చారా, ఒక యాభై వేలు ఇచ్చారా, పదివేలు ఇచ్చి సాయం చేశారా, మా కష్టంతో కాపాడారా? మమ్మల్ని పోలీసులు బొక్కల దీంట్లో దాక్కున్న పెద్ద మనుషులు ఎవరండి ఇప్పుడు ఇన్ఛార్జ్ చేసిన వాళ్ళు? ఇవాళ ఈ బాబా గారు వచ్చి ఆయనకు నోరు లేదు వాయిస్ లేదని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. ఏంటి ఇవాళ ఏటో మాట్లాడుతున్నారు? ఇవాళ ఇవాళ లోకేష్ గారిని ఈ వైసీపీ వాళ్ళు పప్పు పప్పు అంటున్నారు. ఇదే లోకేష్ గారు ఇవాళ నిప్పులా చెలరేగి ప్రజల మధ్యకు వచ్చి నేను హీరో, ఇవాళ నేను పార్టీని నడిపించగలను అంటున్నారా లేదా? ఇవాళ మీరు బాబా గారిని ఎవరు మాటలు మాట్లాడతారా? ఎంత దౌర్భాగ్యం, ఎంత దురదృష్టకరం పార్టీకి ఆలోచించండి సార్. ఇవాళ మీరు యువతరాన్ని ముందుకు తీసుకురావాలి. మన పార్టీ ఫ్యాక్టరీ ఏంటి, కార్యకర్తలు తయారు చేసే ఫ్యాక్టరీ అన్నారు మీరు. అలాంటి కార్యకర్తలు తయారు చేసిన ఫ్యాక్టరీలో ఒక తయారైన వ్యక్తి ఈ ఈ మన శ్రీనివాస బాబా గారు. అలాంటి బాబా గారిని ఇవాళ మీరు కింద పెట్టి ఆయన వాయిస్ లేదు, మీరు కేవలం ఏంటంటే చెప్పినాం బీసీ కులాలు అనగారిన వర్గాలు వీళ్ళు పనికిరాని చెప్పేసి మీరు అగ్రవర్ణ రాజకీయం చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు తప్పు. ఈ భవిష్యత్తులో మన పార్టీ పతనాన్ని దారితీస్తుంది. మీరు ఈ జిల్లాలో శెట్టిబలిజలు మొత్తం నాశనం చేశారు. నేను ఇప్పుడు కూడా చెప్తాను, శెట్టిబలిజలు సీట్ ఇవ్వడానికి మీరు ఇష్టపడట్లేదు.
మీరు అది కూడా చెప్తున్నాను, ఉభయ గోదావరి జిల్లాలో రాష్ట్రంలో ఉన్న శెట్టిబలిజలందరూ మీరు సముచితమైన న్యాయం కల్పిస్తలేదు. శెట్టిబలిజలు చాలా దీనమైన పరిస్థితుల్లో చూస్తున్నారు. మీరు మమ్మల్ని ఎప్పుడు మీరు గౌరవించరు. శెట్టిబలిజ కులం లేదని కూడా మీరు శెట్టిబలిజ కులం అంటే ఎవరని కూడా తెలియదు అన్నారు మీరు. ఇది చాలా ప్రమాదకరం మా శెట్టిబలిజ జాతికి. ఇవాళ శెట్టిబలిజలు మీరు గౌరవించండి, మీకు మేము ఎందుకు ఓట్లు వేయాలి? మీ పార్టీలో మేము ఎందుకు ఉండాలి చెప్పండి. మీరు మేము ఎందుకు ఇవాళ పది సంవత్సరాలు బట్టి మీ పార్టీలో మీరు తిరుగుతున్నాం? ఇవాళ బాబా గారిని గౌరవించండి, మేము ఎందుకు మీ పార్టీలో శెట్టిబలిజలు కోస్తారు ఎందుకు ఉండాలి రాష్ట్ర వ్యాప్తంగా? ఆ పక్క పార్టీ ఎన్ని సీట్లు ఇస్తుంది, మీరు ఎన్ని సీట్లు ఇస్తున్నారు అంటే బాబా గారు అంటే ఇలాంటి వాళ్ళు మనుషులు మీరు కనబడరా? మీరు ఎవరు చేస్తున్నారు? మీరు రెక్టిఫై చేసుకోండి. పక్క పార్టీ బీసీలకు అధికమైన సీట్లు ఇస్తుంది. మా డిమాండ్ ఒకటే, బాబా గారికి మీరు సముచితమైన స్థానం ఇచ్చి ఆయనకి ఏ ఎమ్మెల్సీ పదవి ఆఫర్ చేయకపోతే మేము భవిష్యత్తులో మేము అందరూ కూడా ఐకమత్యంగా మీటింగ్ చేసి ఈ రాబోయే ఎన్నికల్లో మా శక్తి బాబా గారి తరపున చూపిస్తామని మీకు తగిన గుణపాఠం చెప్తామని తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులకి, అలాగే సోదరి సోదరిమణులకి, సోదరులకు, అలాగే కార్యకర్తలకు, సీనియర్ ఇంపార్టెంట్ నాయకులకు, నాయ కార్యకర్తలకు, అలాగే మా బాబా గారు మరి అభిమానులు ఇక్కడ వచ్చిన అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా పాదాభి నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
మీరు బాబా గారికి ఎలా అండగా నిలబడతారో చెప్పండి. అది అంతా ఏంటి ఇప్పుడు ఏంటి ప్రొసీజర్?
అలాగే గత ఐదు సంవత్సరాల బట్టి నుంచి మరి బాబా గారు ఈ యొక్క కాకినాడ రూరల్ ఎవ్వరూ లేనప్పుడు బాబా గారు ఎంటర్ అయ్యి నేనున్నాను అలాగని చెప్పేసి ప్రతి ప్రోగ్రాం కూడా ఆయన మమ్మల్ని అందరూ కూడా పెట్టుకుని చేయడం జరిగింది. ఆ విధంగా అచ్చెన్నాయుడు గారు, అటు చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు ఎవరో జెండా కట్టలేని టైంలో కూడా వచ్చి మీరు జెండా కట్టారు కాబట్టి మీరు పచ్చంగా తిరగండి, మీ భవిష్యత్తు మేము చూస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఈరోజు మరి ఏరో వాళ్ళకి మరి సీట్ ఇవ్వడం జరిగింది. ఎవరికి? నారాజీ గారికి సీట్ ఇవ్వడం జరిగింది. ఏదో పొత్తుల వల్ల ఇవ్వడం జరిగింది, కరెక్టే, పొత్తుల వల్ల ఇవ్వడం జరిగింది కాబట్టి నారాజీ గారిని మేము ఏమంటలేదు. పార్టీని వదిలేసిన వాళ్ళకి, పార్టీని అమ్మేసిన వాళ్ళకి ఇన్ఛార్జీ ఇచ్చి మరి వాళ్ళని ప్రోత్సాహం చేసి ఆ ప్రోత్సాహం చేసి కార్పొరేటర్ అమ్మేసిన వాళ్ళకి, ఏ ఈ జడ్పీటీసీలని, ఎంపీటీసీలని ఎలక్షన్ చేయని వాళ్ళకి ఈ యొక్క ఇన్ఛార్జీలు ఇస్తే మరి రెండు గ్రూపులుగా ఉండేటప్పుడు ఒక గ్రూపుకే రెండు పదవులు ఇవ్వడం అన్నది అది అన్యాయం, చాలా దారుణం కూడా. అందువలన మాకు రెండు పార్టీలుగా తిరుగుతున్నాం కాబట్టి మా గ్రూపులో కూడా మాకు రెండు ఈ ఇన్ఛార్జీలు ఇద్దరు కుదరదని చెప్పి మేము డిబేట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది ఇవ్వలేని ఎడల ఇదే బాబా గారిని మేము ఇండిపెండెంట్ గా నిలబెట్టి కాకినాడ రూరల్లో నెగ్గించుకొని యాభై వేలు యాభై వేల మెజారిటీతో మా బీసీలందరూ నెగ్గించుకొని తీసుకొస్తామని చెప్పి శబ్దం చేస్తున్నాం.